వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని నల్లబెల్లి మండలం నార్కెట్పేట గ్రామానికి చెందిన అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాస్ పట్ల గ్రామస్తులు మరియు మాజీ ఎమ్మెల్యే పెద్ది రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ రహదారి మూడు వందల అరవై ఐదుపై రాస్తారోకు నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాస్ మృతదేహానికి పూలమాల వేసి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు అనంతరం మాట్లాడుతూ ఎస్ఐ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని శ్రీనివాస్ మృతికి కారణమైన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జాతీయ రహదారిపై రాస్తారోహో నిర్వహించారు ఈ కార్యక్రమంలో గ్రామస్తులు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు

ఈ రోజు అహంకారం తోటి రోజు ప్రాణాల ప్రాణాన్ని తెచ్చుకున్న చరిత్ర ఈ రోజు ఈ ప్రభుత్వం అనే విషయాన్ని తెలియస్తూ ఇక్కడ నుంచి లేదు ఈ రోజు ప్రభుత్వం తీసుకోవాలి రాజుల కుల సమానత నిర్మాణ సమితి రాష్ట్ర గత ముప్పై తారీఖున ఆదివారం నాడు ఉదయ ఆదివారం రోజున ముప్పై తారీఖు నాడు శ్రీను అనేటువంటి యువ ఐంచి ప్రావీణ్యం కలిగినటువంటి మంచి ప్రశంసలు పొందినటువంటి ఏదైతే మురితెలపల్లి ఉన్నదో ఆ తర్వాత అయితే ఉన్నదో ఎక్కువైతే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీస్ కూడా పోలీస్ స్టేషన్లలో ఒక మంచి ప్రశంసలు అందుకున్నటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి సిఐ జితే రెడ్డి నాయుడు శేఖర్ సన్యాసి రాయుడు వీళ్ళందరూ కూడా నలుగురు సిబ్బంది కూడా అతన్ని మానసికంగా హింసించి గత రెండు నెలలుగా లేని పోని నిందలు ఆరోపిస్తూ మంచి అధికారిగా ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు చేస్తూ అతనిపై మానసిక ఒత్తిడి ఆర్థిక ఒత్తిడి తీసుకొచ్చి భూ తగాదాల విషయంలో అదేవిధంగా సివిల్ తగాదాల విషయంలో అతన్ని కేసులు పెట్టడానికి ఒత్తిడికొస్తే నిజాయితీగా ఉంది

కూడా దయచేసి మిత్రులారా వాళ్ళు ప్రజలారా ఇలాంటి తెలంగాణలో సామాజిక న్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా దళిత ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కారు ఏం చేస్తా ఉందని అడుగుతా ఉన్నావు ఎందుకంటే మీ జిల్లాలో ప్రాముఖ్యత ఒక ఎస్ఐ అందు దళిత ఎస్ఐ ప్రముఖగా పనిచేస్తున్నటువంటి ఇలా విషయంలో నువ్వు ఎందుకు స్పందించలేదు నువ్వు ఎందుకు ఆశపడలు రాలేదు నువ్వు ఎందుకు యశదా ప్రజలు రాలేదు నీకెందుకు నీకు చంద్రబాబు నాయుడు ముఖ్యమా నీ రేవంత్ రెడ్డి నీకు ముఖ్యమా ఈ విధంగా తక్షణమే చిత్తందర్ రెడ్డిని

असांजे अॼु बेसिक हैदराबाद

అవకాశం టూ సైడ్ అంటారు కాబట్టి ఇవ్వరు మీరు అసలు ఇవ్వరు వాళ్ళకి ఎంత జరుగుతుంది ఎక్స్ గ్రేషే ఇవ్వాలి టూ సైడ్ కాబట్టి ఎక్స్ గ్రేషే ఇవ్వరు వాళ్ళకి ఎంత న్యాయం జరుగుతారు